Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే టమాటా రసం. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఏమీ తినాలనిపించకపోయినప్పుడు ఒకసారి ఈ టమాటా రసాన్ని నేను చేసే పద్ధతిలో చేసి తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. టమాటా రసం తయారు చేసుకోవటానికి ముందుగా ఒక పావు కిలో టమాటాలను తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక 10 నిమిషాల పాటు ఈ ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకవైపు టమాటాలు ఉడుకుతుంటే వేరొక పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకొని వీటిని 2-3 నిమిషాల పాటు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 ఇంచులు ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి నువ్వులు వేయటం వల్ల టమాటా రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటాలు మెత్తగా ఉడికి కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో మ్యాష్ చేసామంటే టమాటా తొక్కలన్నీ ఊడిపోయి మనకి చిక్కటి టమాటా జ్యూస్ అనేది వస్తుంది. వేరే గిన్నెలో ఈ టమాటా తొక్కల్ని ఇలా వడకట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న టమాటా రసంలో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనకి రసానికి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. నేనైతే నలుగురు ఐదుగురికి సరిపోయే క్వాంటిటీలో టమాటా రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ రసాన్ని మరిగించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న రసం పౌడర్ని ఒక 2 స్పూన్స్ రసంలో యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ రసాన్ని మరిగించుకోవాలి.
ఒకవైపు రసం మరుగుతుంటే వేరొక పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని మనం పోపుకు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక 2-3 రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు ప్రిపేర్ అయిపోయింది. ఈ రసాన్ని మొత్తం ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా ఇలా పోపులో పోసుకోవాలి. ఇలా పోసుకొని ఉడికించుకోవటం వల్ల రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు వీటిని మరిగించుకున్న తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే వేడివేడి టమాటా రసం రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.